అందరికీ ఈరోజు మనం బీరకాయ చట్నీ ఎలా చేసుకుందామో చూసుకుందాం. ఎందుకంటే ఇంట్లో ఊరికే కూరలు తిని తిని ఆష్టకు వస్తుంది. మనం ఏంటంటే ఈ చట్నీ ఒకటి చేసుకుంటే బాగుంటుంది. జర చాలా సింపుల్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం ఓపికతో ఉండాలి అన్నీ వేసుకోవడానికి. అన్నీ వేసుకుంటేనే జర బాగుంటుంది. అన్నీ వేసుకొని మంచిగా వేసుకుంటే బాగుంటుంది. బీరకాయ చట్నీకి ఏమేమి కావాలో అన్నీ చూద్దాం. ముందు బీరకాయలు మంచిగా తీసుకోవాలి, లేతే తీసుకొని బాగుంటుంది. తీసుకొని పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే మంచి బీరకాయలు అయితేనే బాగుంటుంది. చూడండి, ఇక పచ్చడి స్టార్ట్ చేద్దాం. ఇక ఎట్లుంటుందో దేవుని దయ, స్టార్ట్ చేద్దాం. ఓకే రైట్, జర లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. మంచి బీరకాయలు తీసుకొని పొట్టు గీకకుండా కోసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మంచిగా గీ చూడండి, ఈ బీరకాయ చట్నీకి బీరకాయ ముక్కలు మనం పెట్టుకున్నాం. కాకపోతే ఏంటంటే వీటిని పొట్టు గీకొద్దు, బీరకాయది పొట్టు గీకకుండా అట్నే ఉండండి. దీంట్లో కావాల్సింది ధనియాలు, జీలకర్ర, వెల్లిగడ్డ, నువ్వులు, పల్లీలు, కొత్తిమీర, కలిమాకు, దీని కింద పచ్చిమిరపకాయలు, ఇవి మినుము వచ్చేసి మినప్పప్పు. మినపప్పు చూడండి, మనం పోపులు వేసుకోవచ్చు, తర్వాత కూడా మళ్ళీ వేసుకోవచ్చు మిక్సీలో పట్టుకుని. చింతపండు, ఎండుమిర్చిలు కూడా వేసుకున్నాం చూడండి. ఎండుమిర్చిలు ఇవన్నీ కలిపి మనం ఇందులో వేసుకోవాలి కదా. పావుతోటి ఫస్ట్ ఒక స్పూన్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత స్పూన్ కానీ కొంచెం ఎక్కువ పోసుకొని మంచిగా అవన్నీ వేపుకోవాలన్నమాట. మనం ఇందులో ధనియాలు, కొంత మినప్పప్పు చూడండి, తర్వాత జీలకర్ర, ఉల్లిగడ్డ పొట్టు తీయకుండా అవసరం లేదు. జీలకర్ర చూడండి, జీలకర్ర. తర్వాత వచ్చేసి ఎండుమిరపకాయలు మంచిగా కలుపుకోవాలి. ఇట్లా చూడండి, ఇట్లా కలుపుకోవాలి. ఇందులోనే నువ్వులు, పల్లీలు, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ వేసినాం కదా. తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయలు, మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి పచ్చిమిరపకాయలు. మంచిగా కలుపుకోవాలి, మంచిగా కలర్ వస్తాయి అన్నమాట. ఇక రెడ్ కలర్ వస్తాయి, బాగా కలుపుకోవాలి. అట్లనే కల్లిమాకు, కల్లిమాకు కూడా వేసుకోవాలి. మంచిగా కలపాలి. చూడండి, కలుపుకోవాలి మంచిగా. స్లిమ్లో వేసి మంచిగా కలుపుకోవాలి, రెడ్గా అయ్యేటట్టు, రెడ్గా అయ్యే వరకు కలుపుకోవాలి బాగా. ఓకే, తర్వాత దీంట్లో మనం కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర జర ఎక్కువ వేసుకుంటే జర మంచిగా టేస్ట్ బాగా వస్తుంది. కొత్తిమీర కూడా ఇట్లా కలుపుకోవాలి, జర మంచిగా మగ్గినాక కలుపుకోవాలి. మగ్గిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి, చల్లారాలి.
ఇట్లా చూడండి, కొత్తిమీర కూడా వేసి కలుపుకోవాలి ఇట్లా మంచిగా. అన్నీ తీసి మిక్సీ జాడీలో ఇట్లా వేసుకోవాలి, బాగుంటుంది. వేసుకోవాలి. చూడండి, మిక్సీలో వేసుకున్నాం. మిక్సీలో వేసుకున్నాం. ఇప్పుడు ఈ గిన్నె ఉంది కదా, ఇదే గిన్నెలో ఇంకొక రెండు స్పూన్లు, అంటే మనకు పావు ఉంటుంది కదా, ఆ పావుతోటి రెండు వేసుకోవాలి. చూడండి, రెండు వేసుకోవాలి. మనం టేస్ట్ తగ్గట్టు రెండు వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ గిన్నె ఖాళీ ఉంది కాబట్టి గిన్నెలో వచ్చేసి మనం బీరకాయ ముక్కలు వేసుకోవాలి. బీరకాయ ముక్కలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మంచి సైజు మూత తీసి మూత పెట్టి చూడండి, ఇట్లా మూత పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాలు కొంచెం సిమ్లో పెట్టాలి. మనం ఇది మగ్గేసరికి మనం ఏం చేద్దామంటే, ఇది ఉంది కదా మిక్సీ, మిక్సీ పట్టేసుకుందాం. చింతపండు నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఇలానే వేసుకోవాలి మంచిగా. చూడండి, అవసరం అనుకుంటే ఆ వాటర్ ఉంటుంది కదా, వాటర్ కూడా కొంచెం పోసుకుంటే సరిపోతుంది. మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత ఎట్లా అవుతుంది, ఇట్లా వరకు అయితే చాలు మనకు మంచిగా ఉంటుంది. జర ఒకరి బద్దలు ఉంటేనే బాగుంటుంది, ఇట్లా ఉండాలి. మరీ మెత్తగా చేసుకుంటే బాగోదు. ఇట్లా ఉంటేనే జర పండ్లకు తాకుంటే జర టేస్ట్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఇందులోనే మనం బీరకాయలలోనే కొంచెం ఉప్పు, ఇట్లా ఉప్పు వేసుకున్నాం అనుకోండి, కొంచెం జర వాటర్ అనేది వెళ్ళిపోతుంది, జర ముక్క కూడా జర టేస్ట్ ఉంటుంది. దాని తర్వాత కొంచెం పసుపు కూడా ఇందులోనే వేసుకుంటే ఏంటంటే కొంచెం కలర్ వస్తుంది. పసుపు కూడా ఇందులో వేసుకొని జర కలుపుకొని పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. కలుపుకోవాలి మంచిగా. కలుపుకొని మళ్ళీ ఐదు పది నిమిషాలు ముక్క ఉడికిన దానిక జర ఈ నీరు ఉంది కదా, నీరు పోయిన దానిక మనం ఏం చేయాలంటే ఉడకాలి బాగా. కొంచెం నీరు పోయినాక పెడితే బాగుంటుంది. ఏదో ఇంట్లో ఊరికే కూరలు గిన్నె తినకుండా ఇలాంటి పచ్చళ్ళు చేసుకుంటే అప్పుడప్పుడు జర బాగుంటుంది అన్నమాట. చూడండి, మొత్తం ఆ వాటర్ మొత్తం పోతుంది, జర ఉడకాలి ముక్క. జర అప్పుడప్పుడు ఇట్లా చట్నీలు కూడా చేసుకుని తింటేనే జర బాగుంటుంది అన్నమాట. చట్నీలు చేసుకుని మంచిగా తినాలి. ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ అంతా వెళ్ళిపోవాలి. వాటర్ వెళ్ళిపోయిన తర్వాత పక్కకు తీసుకొని పెట్టుకోవాలి, బాగుంటుంది. ఏ బీరకాయలు మనం మార్కెట్లో కొనుక్కొచ్చినాం కాబట్టి కొంచెం ముదురు ఉంటాయి, జర ఉడకడానికి టైం పడుతుంది. అదే మన ఇంట్లో ఊర్లలో అయితే జర చెట్ల మీద ఉంటాయి కాబట్టి జర లేతగా ఉంటాయి, మంచిగా ఉంటాయి. చెట్ల మీద అయితే ఇంకా బాగా వస్తుంది. మనం మిక్సీలో పడుతున్నాం కాబట్టి మిక్సీ కాకుండా రోట్లో అయితే ఇంకా మస్తు ఉంటుంది, చాలా బాగుంటుంది రోట్లో. ఒకసారి ట్రై చేయండి రోట్లో నూరుకొని, బాగుంటుంది. ఇప్పుడు అయింది కదండి. ఇది అయిన తర్వాత ఎట్లా అంటే ఇప్పుడు మనం ఇట్లా పెట్టి ఈ ముక్కను ఇట్లా అంటే తెగిపోవాలి, ఇట్లా అంటే ఉడికిపోయినట్టు. ఉడికిన తర్వాత ఏం చేయాలంటే ఒక ఐదు పది నిమిషాలు చెప్పు అయిపోయింది కదా, ఒక ఐదు పది నిమిషాలు చెప్పు బంద్ చేయాలి. చూడండి, స్టవ్ బంద్ చేస్తున్నా. బంద్ చేసి మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాల తర్వాత మిక్సీ పట్టుకుంటే సూపర్గా. తీసేసి ఐదు నిమిషాల తర్వాత పది నిమిషాల తర్వాత చల్లారిందండి. చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీలో వేసుకున్నాం కదా, మిక్సీలో వేసుకొని జర మనం ఏం చేయాలంటే గ్రైండ్ పట్టాలి, మంచిగా వస్తుంది. చూడండి మిక్సీ పట్టిన తర్వాత ఎలా అయిందో, చాలా మంచిగా మెత్తగా అయింది, బాగా అయింది. ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే మనం ఇదే గిన్నెలో మళ్ళీ ఇదే గిన్నెలో మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకొని తాలింపు కోసం ఇది జర తాలింపు ఎంత బాగా వేసుకుంటే అంత బాగా వస్తుంది. చూడండి నేను టేబుల్ నర పోసుకున్నా, స్పూన్నర. దీంట్లోనే ఏం చేయాలంటే కొంచెం ఆవాలు సరిపోయేంత, కొంతమంది ఇష్టం ఉంటే కొంతమంది ఉండదు, మినప్పప్పు, తర్వాత వచ్చేసి జీలకర్ర, తర్వాత వచ్చేసి ఎండుమిర్చి వేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత ఇటు కొంచెం ఫ్రై చేయాలి, కొంచెం మంచిగా వేగాలి, వేగితే బాగా వస్తుంది. మినపప్పు అనేది వేగాలి, వేగుతున్నాయి కదా. వేగుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే కరివేపాకు కరివేపాకు జర దూరం ఉండాలి, ఎందుకంటే ముఖం మీద పడుతుంది. కలపాలి, మంచిగా వస్తుంది. దీంట్లోనే మనకు సరిపడంత పసుపు వేయాలి. ఇట్లా వేసినాం కదా, పసుపు వేసిన తర్వాత అంతా అవుతుంది కదా. అది అయినప్పుడు ఏంటంటే మనం మిక్సీ పట్టుకుంది ఉంది కదా, అది వచ్చేసి ఇందులో వేసుకోవాలి. ఇట్లా ఇందులో వేసుకోవాలి. మీకు కనబడతలేదు, జర కెమెరా పైకి ఉంది. మొత్తం వేసుకొని జర మంచిగా కలుపుకోవాలి. చూడండి అంత ఇది వేసిన తర్వాత ఇట్లా మంచిగా కలుపుకోవాలి. జర వేడి మీద ఉంటేనే జర నీరు అనేది మొత్తం గుంజుకుంటుంది. ఇప్పుడు చూడండి ఒకసారి ట్రై చేయండి ఎంత బాగుంటుందో చట్నీ, beerakaya chutney. అన్నీ ఏమేమి కావాలో అన్నీ ఉన్నాయో చూడండి, బాగుంటుంది. అయిపోయింది ఇక చట్నీ పని అయిపోయింది.